Hi friends, welcome to Mani Sarees Sarees. వచ్చేసేసి బటర్ఫ్లై కాంబినేషన్ శారీస్ అండి. డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్తో వస్తున్నాయి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. స్పేస్ క్లాత్తో రావడం జరిగిందండి ఇవన్నీ కూడాను. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ నెంబర్ మెసేజ్ చేయండి. మీకు అన్నీ కూడా డీటెయిల్స్ అనేది వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలపడం జరుగుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అస్సలు మన వాచ్ టైం కానీ వ్యూస్ కానీ చాలా చాలా తక్కువ అవుతున్నాయి. సబ్స్క్రైబర్స్ కూడా ప్లీజ్ అండి, ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ ఇవ్వండి అండి. మీ సపోర్ట్ అనేది ఇచ్చారంటే నేను మంచి మంచి శారీస్ ముందుకు వస్తూనే ఉంటాను. అందరూ కూడాను మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఇది పర్పుల్ కలర్. కలర్స్ అన్నీ కూడా డార్క్ మ్యాచింగ్ అనేది వచ్చిందండి. చాలా బాగున్నాయి. షోల్డర్ డిజైన్ మొత్తం కూడా ఫుల్ పంచదార ఉంటుందండి. చక్కగా కింద కుచ్చుల దగ్గర వచ్చేసేపాటికి హాఫ్ డిజైన్ అనేది చెమ్కి డిజైన్ వస్తుందండి. చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే కనుక. చాలామంది కూడా ఈ బటర్ఫ్లై కాంబినేషన్ శారీస్ అడుగుతున్నారు. అలాగే బటర్ఫ్లైలో 3 శారీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి పుష్ప 2లో ఈ 3 శారీస్ అనేది యాడ్ చేశానండి. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కూడాను. మంచి ఫుల్ ట్రెండింగ్ శారీస్ అండి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్గా ఉంటాయి. స్పేస్ క్లాత్తో వచ్చేసాయి. అలా డిజైనర్ బ్లౌజ్ అయితే కనుక ఈ విధంగా అయితే ఉందండి. హ్యాండ్స్కి చక్కగా ఫుల్ హ్యాండ్స్ పెట్టుకోవడానికి కూడా డిజైనర్ బ్లౌజ్ అనేది వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 850 మాత్రమే పడుతుంది. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. Thanks for watching friends. Next video.